మ్యామ్, ఇప్పుడు తల్లిదండ్రులు ఎలా ఉన్నా కూడా కొన్ని దగ్గరల తండ్రే కూతురు పైన లైంగికంగా వేధింపులు చేయడం, మామలు ఎవరైతే బాబాయిలు చుట్టాలల్లోనే చెడు దృష్టితో చూస్తూ ఉంటారు. అది అమ్మాయి వచ్చి చెప్పలేదు. ఆ అమ్మాయి చెప్పలేకపోవడాన్ని మీరు అది ఎలా కన్సిడర్ చేస్తారు? అంటే ఫ్యామిలీ వల్లనే అంటారా? పేరెంట్స్?
ఎందుకంటే నా దగ్గరికి వచ్చింది ఒక కేసు, నాన్న సొంత బాబాయ్ కొడుకే పెద్దమ్మ పిల్లల్ని ఇబ్బంది పెట్టాడు. అంటే వాడు ఏం చేశాడంటే, నేను మీ అమ్మని నాన్ని చంపేస్తా నువ్వు చెప్పావంటే.
ఇంకా అమ్మాయి ఖచ్చితంగా చెప్పదు.
ఇప్పుడు ఎలా చెప్తుంది? చెప్పదు. కానీ నేను తర్వాత చెప్పాను, నాన్న ఇది మంచిది కాదు, ఓకే, అమ్మని నాన్ని చంపేస్తాడు అంటే ఎలా చంపుతాడు వాడు?
ఎలా చంపుతాడు? అవును.
నువ్వు చెప్పినప్పుడు నీ తల్లిదండ్రులు వెంటనే వాడిని ఇబ్బంది పెట్టే విధంగా చేయరు, వాడిని ఏం చేయాలో అది వాళ్ళు ఆలోచిస్తారు.
ఏమనరు.
అంటే ఇక్కడ ఎలా ఉంటుందంటే, ఎప్పుడూ కూడా తప్పు చేసేవాడు ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళని ఏదో విధంగా బెదిరిస్తూనే ఉంటాడు.
బ్లాక్మెయిల్ బెదిరిస్తున్నారు.
ఓకే, ఆ బెదిరింపు, ఈ బ్లాక్మెయిల్ అనేది పిల్లలకి చెప్పగలగాలి పేరెంట్స్. అరే నాన్న ఇలా ఉంటుంది. అందుకే ఏంటంటే వాళ్ళ ఆ స్పర్శ అనేది ఎలా ఉంటుందో కూడా పేరెంట్స్ చెప్పగలగాలి.
అది టీచ్ కూడా చేయరు మేడం ఎంతోమంది.
ఓకే, అంటే మంచి టచ్ అనేది ఎలా ఉంటుంది, బ్యాడ్ టచ్ అనేది ఎలా ఉంటుంది పిల్లలకి చెప్పగలి. ఎక్కడ టచ్ చేస్తూ ఉంటే మీకు బ్యాడ్గా అనిపిస్తుంది, ఇవన్నీ పిల్లలకి చెప్తే ఆటోమేటిక్గా అప్పుడు వీళ్ళు, ఎందుకంటే ఒక్కసారి ఏం చేయరు, ఇంట్లో వాళ్ళైనా లేకపోతే బయట వాళ్ళైనా తెలిసిన వాళ్ళే మ్యాక్సిమం. ఎందుకంటే ఎలా ఉంటుందంటే సుపరిచితుడే అపరిచితుడిగా మారిపోతూ ఉంటాడు. అంటే ఇక్కడ తెలిసిన వాళ్ళు ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మెల్లమెల్లగా ఫస్ట్ ఇది ఎలా ఉంది, ఇది నాతో మంచిగా ఉందా లేదా, ఇది ఎవరికి చెప్పదు అని అనుకున్న వాళ్ళ మీదే ఇలాంటి లైంగిక వేధింపులు ఎక్కువ చేస్తూ ఉంటారు. సో కాబట్టి తల్లిదండ్రులకు చెప్పగలగాలి, అరే నాన్న ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది. ఎప్పుడైనా వాళ్ళు చెప్పినా ఇది కూడా ఇంకోటి చెప్తారు, అసలు ఆ అమ్మాయి చెప్తే వినేవారు కాదు పేరెంట్స్ కానీ ఇంట్లో పెద్దమ్మలు కానీ, ఏ ఏం కాదు నువ్వు కావాలని చెప్తున్నావు అనే వేలో మాట్లాడతారు. అది కాస్త అబ్జర్వ్ చేసుకోగలగాలి. ఓకే, ఎందుకంటే కొంతమంది పేరెంట్స్ వినకపోవటం వల్ల కూడా ఇలాంటి వేధింపులు ఎక్కువైపోతున్నాయి, కొంతమంది చెప్పకపోవటం వల్ల వేధింపులు ఎక్కువైపోతున్నాయి. సో కాబట్టి ఏంటంటే ఇంతకుముందు చాలా ఎక్కువ జరిగాయి నాన్న, ఇప్పుడు ఇంకా తగ్గాయి. ఎందుకంటే పూర్వం నోరు నొక్కేసేవారు అమ్మాయి. ఓకే, ఒకటి ఇంట్లో మామ కోడల మీద ఇచ్చేసినా కానీ, లేదంటే బాబాయిలు వదుల మీద చేసినా కానీ, ఇలా చాలా భయంకరంగా ఉండేవి. కానీ అవన్నీ ఇప్పుడు కాస్త తగ్గాయి, కాస్త Awareness వచ్చింది మహిళల్లో కూడా, పిల్లలకి కూడా ఆ Awareness వచ్చేలాగా తల్లిలు చేయగలిగితే మటుకు ఇటు ఇంట్లో ఇలాంటివి జరగకుండా ఉండడానికి ఎక్కువ ఛాన్సెస్.
మరి మేడం ఇప్పుడు భార్యాభర్తల వల్లనే ఎక్కువ అంటే పిల్లలు మెంటల్ స్ట్రెస్ ఎక్కువ ఫీల్ అవుతూ ఉంటారు. మరి భార్యాభర్తలు పర్ఫెక్ట్‌గా ఉండాలి అంటే వాళ్ళు ఏం చేయాలి మ్యామ్ అసలు?
నాన్న పర్ఫెక్ట్ అనేది ఎప్పుడూ ఉండదు. ఓకే, సమస్యలు అనేది ఎక్కడైనా ఉంటాయి, బట్ దానికి తగిన విధంగా మనం ఎలా ఉంటున్నాం, మనం ఉన్నదానికి తగిన, ఇప్పుడు నేను గొడవ పెట్టేసుకున్నాను, వైఫ్ అండ్ హస్బెండ్గా గొడవ పెట్టుకున్నాం, దాన్ని పిల్లలకి చెప్పే విధంగా ఉందా లేదో చూసుకోవాలి. ఓకే, ఎలా ఎప్పుడైతే మన పిల్లలకి చెప్పి అరే నాన్న నేను చేసింది కరెక్టా కాదా అని అడిగామనుకోండి, వాళ్ళు చెప్పేస్తారు. ఇప్పుడు ఆహా అడుగుతుంది, ఆ తర్వాత సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. పిల్లలకి ఏం తెలియదు అనుకోకూడదు. ఓకేమ్మా, కొన్ని కొన్ని విషయాలు మన పిల్లలతో డిస్కస్ చేయాలి. ఓకే, తెలియనప్పుడు పెద్దవాళ్ళతో అడగాలి. కానీ ఇప్పుడు ఎవరు అడగట్లా, నేనే కరెక్టు అనే వేలో వెళ్ళిపోవడంతో ఈ సమస్య వస్తుంది.
నేనే కరెక్ట్. అవును.
ప్లస్ ఎక్కడ సమస్య వస్తుందంటే ఆర్థిక విషయాల్లో సమస్య వస్తుంది. ప్లస్ ప్రతిదీ నేను చెప్పిందే కరెక్ట్ అనుకునే విషయంలో గొడవలు వస్తున్నాయి. ఇంకా ఏంటంటే ఇంట్లో ఏం చేయాలి ఏంటి, కొంతమంది జెంట్స్ అంటే ఇగో నేను చెప్పిందే నువ్వు చేయాలి, లేదా మా అమ్మ చెప్పింది చేయాలి, లేకపోతే మా నాన్న చెప్పింది చేయాలి, మా చెల్లి చెప్పిందే నువ్వు చేయాలి. భార్య కూడా కొన్ని కొన్ని విషయాలు అలాగే ఉంటుంది, నేను చెప్పిందే మీరు చేయాలి, లేదు అంటే గొడవలు పెట్టు. అంటే ఇలాగే అసలు ఇది అవసరమా? చక్కగా ఇద్దరు కూర్చొని మాట్లాడుకొని చేసుకుంటే పోయేది కదా. కానీ అలా చేయరు. రైట్, నేను ఎందుకు చెప్పింది నువ్వు చేయవేంటి, ఇలా ఉండటంతో సమస్యలు ఇంకా పెరిగిపోతున్నాయి. అంటే ఒక ఈగో అనేది పెంచేసుకుంటున్నారు, చిన్న విషయాల దగ్గర పెంచుకోవటం వల్లే సమస్యల వైపుకు వెళ్ళిపోతున్నారు. పిల్లల్ని కూడా ఎందుకు పనికిరాని వాళ్ళ కింద చేస్తున్నారు. సో కాబట్టి ఏంటంటే తల్లి తండ్రిగా ఒక సమాజాన్ని మీరు నిర్మిస్తున్నారు, ఈ ప్రపంచానికి మీ పిల్లల్ని అందిస్తున్నారు. అందించినప్పుడు మీరు ఎలా ఉన్నారనేది అబ్జర్వ్ చేసుకోండి. సమస్యలు వస్తే ఎక్కడైనా వస్తాయమ్మా, రాకుండా ఉండవు. 10 మంది కలిసినప్పుడు వస్తాయి. అలాగే మీ అక్క చెల్లెలు కొట్టుకోలేదా, లేదా మీ అన్నదమ్ములు కొట్టుకోలేదా, అప్పుడు సరే అయిపోయారుగా, అప్పుడు వెంటనే మళ్ళీ కలిసిపోయారు కదా. ఇప్పుడు కూడా అంతే, భార్యాభర్తలైన గొడవలు ఉంటాయి. బట్ గొడవలు ఉన్నా కానీ మీరు కలిసి ఉన్నారా లేదా, లేకపోతే ఫ్రీగా దాని గురించి మాట్లాడి అరే ఇది తప్పు, ఏ నువ్వు చేసింది కరెక్టేనే, నేనే తప్పు అని చెప్పుకుంటే తప్పేముంది? అటు అక్క చెల్లెళ్ళ దగ్గర, అమ్మ దగ్గర, నాన్న దగ్గర చెప్తున్నామే, ఇటు భార్య దగ్గర భర్త దగ్గర చెప్పుకోవడానికి నామోషి ఏంటి? ఆ నామోషి వల్లే ప్లస్ ఆ ఈగో వల్లే ఈ సమస్యలన్నీ బాగా పెరిగిపోతున్నాయి. బట్ వాటిని కాస్త పట్టించుకుంటే మటుకు ఇటువంటివి జరగకుండా పిల్లలు కూడా హ్యాపీగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొనే కెపాసిటీ పిల్లల్లో డెవలప్ అవుతుంది.